అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడసమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ రఘురామ్ రెడ్డి ఈ పేరు ఏపీ ప్రజలందరికీ తెలుసు ఎందుకంటే ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించారు అయితే ఇప్పుడు బాబు గారిని కలవడానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు ఈయనకి అని చెప్పేసి తెలుస్తుంది అలానే సిట్ కార్యాలయాన్ని మొత్తాన్ని కూడా సీజ్ చేసేసి రఘురామ్ రెడ్డికి సంబంధించిన పదవి బాధ్యతల నుండి ఆయన్ని తప్పిస్తున్నట్టు ఆయన పక్కన పెట్టినట్టు తెలుస్తుంది ఇదే నేపథ్యంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కావచ్చు కొంతమంది అధికారులు కొంతమంది లీవ్ అడుగుతుంటే కొంతమంది ఏమో మా మదర్ ప్లేస్కి మమ్మల్ని పంపించేసింది మేము ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాము అని చెప్పేసి అడుగుతున్నాం ఏంటి అసలు ఏపీలో ప్రస్తుతం ఏం జరగబోతోంది ఇది కర్మ అండి ఏమిస్తే అదే వస్తుంది కొంచెం ఎక్కువ వస్తుంది ఈసారి ఈసారి ఇప్పుడు మీరు రూపాయిస్తే పది రూపాయలు ఇస్తారు మీరు అట్టాడితే మామూలుగా అట్టున్నారు పెడతా ఉంటారు మన చెప్పి ఇలా ఆరు అట్లు పెడతారు అంటే కక్ష సాధింపు కాకపోయినా ఒక్కొక్కసారి దుష్టాంగాల్ని శస్త్రచికిత్స చేసి తొలగించాలి తప్పదు ఇప్పుడు మహాభారత యుద్ధం జరిగినప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు అక్కడ తప్పదు బంధునాశనం అనేటువంటి ఒక మాట వినపడుద్ది కృష్ణుడు చెప్తాడు తప్పదు బంధునాశనం మీకు అలాగే అర్జునుడు ఏం చేస్తాడు కురుక్షేత్ర యుద్ధం యుద్ధ యుద్ధక్షేత్రంలో అస్త్ర సన్యాసం చేస్తాడు మహానుభావ కృష్ణ నేను వీళ్ళని ఎలాగా సంహరించాలి యుద్ధంలో వాళ్ళ మీద బాణాలు ఎలా చేయాలి నేను నా గురుదేవులు పితామహులు సోదరులు బంధుమిత్రు గణం ఉంది వీళ్ళందరితో యుద్ధం ఎలా చేయను నేను వీళ్ళు నా చేతిలో చనిపోవటం అనేది నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని చాలా బాధపడిపోతాను అప్పుడు కృష్ణుడు ఏం చెప్తాడంటే అన్నీ ఒకటిద్దర బాబు వీళ్ళు చాలా దుర్మార్గాలు చేశారు ఇది కర్మ ఇది నువ్వు చేయట్లేదు నువ్వు కర్మ నీ చేత చేయిస్తుంది అంతే నువ్వు నిమిత్తం మాత్రం నువ్వు ఒక పాత్రధారి మాత్రమే నిండు కొలువులో మానవతి శీలవతి ద్రౌపదిని వస్త్రాపరణం చేస్తే వాళ్ళు ఒక్కళ్ళు మాట్లాడలేదు కురుపితామహుడు శంతన కుమారుడు గాంగేయుడు భీష్ముడు ఆ మహానుభావుడు ఇష్టామరణం సునాయాసమరణం వరం పొందిన వ్యక్తి అస్కలిత బ్రహ్మచారి అన్ని గొప్ప మహావీరుడు అటువంటి వాడు మాట్లాడాలి మౌనంగా ఉన్నాడు ద్రోణాచార్యుడు మీ అందరికీ విలివించిన నేర్పొనవాడు ద్రోణాచార్యుడు కూడా మాట్లాడలేకపోయాడు ధృతరాష్ట్రుడు తమ్ తమ్ముడు వీడిలో ఇలాగ అన్యాయం జరుగుతుంది కోడలు కదా కూతురుతో సమానం కళ్ళు లేకపోయినా కళ్ళు మూసుకున్నా మాట అక్కడ జరుగుతున్న తతంగం అంతా తెలుసు మహాదాత కర్ణుడు తాత కదా మహాతాత కదా ఇలాంటి వాళ్ళందరూ కూడా అంత అధర్మం జరుగుతుంటే దుర్మార్గం అరాచకం జరుగుతుంటే నోరు మెదపలేదు మరి కర్మ చూస్తూ ఊరుకుంటుందా మీరు లక్క ఇంట్లో ఉన్నట్టు అజ్ఞాతవాసం చేసినప్పుడు అరణ్యవాసం చేసినప్పుడు లక్క ఇంట్లో మిమ్మల్ని దహనం చేయడానికి చంపేయటానికి చూశారు ఇవన్నీ ఉరికినే పోతాయా వెంటాడి వేధించి తిరిగాళ్ళ ముందు నిలబడుతుంది అని చెప్తా ఇది ద్వాప్రయోగం కదా మహాభారతం అంటే మరి త్రాతాయుగంలో కూడా చెప్పాడు త్రాతాయుగంలో ఏం జరుగుతుందంటే త్రాతాయుగంలో రాముడు దానికి సంబంధించి ఇదే యుగంలో కృష్ణ భగవాను కృష్ణుడు కంస సంహారం చేసిన తర్వాత దేవకి వసుదేవుల దగ్గరికి వెళ్తాడు వాళ్ళ చెర వెళ్ళినప్పుడు ఎవయ్యా కృష్ణను ఘటనాఘటన సమర్థుడు కదా మహాశక్తివంతుడు మహానుభావుడు దేవుడు కదా ఇదంతా నీకు తెలియకుండా జరగదు కదా నువ్వు ఆనాడే కంస సంహారం చేసి మమ్మల్ని విడిపించాలి కదా నువ్వు అని అడుగుతారు అయ్యో నువ్వు పూర్వజన్మ ఫలితం మీ ఆ కర్మ అనుభవించాలి కదా మీరు పూర్వజన్మలో నువ్వు నన్ను కైకేవి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు నన్ను నా తల్లికి దూరం చేసావు కదా మరి ఇప్పుడు మరి నీ బిడ్డనైనా నేను ఈ పద్నాలుగు సంవత్సరాల పాటు నీకు దూరంగా ఉండాలి అది కర్మ అదే విధి అని చెప్తుండే అయితే యశోద దగ్గరికి ఉన్నావు నువ్వు అంటారు మరి ఆవిడే కదా కౌశల్య మా తల్లిగారు కదా అప్పుడు నా నా అప్పుడు పొందిన ఎడబాటుని ఈ జన్మలో తీరింది కాబట్టి కర్మలో సిద్ధాంతంలో నువ్వు వేమిస్తే నీకు అదే వస్తుంది ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ వస్తుంది అనేటువంటిది మన పురాణ ఇతిహాసాలు చెప్పినాయి అది నిజమా ఒకటిదా కల్పితమా కాల్పానిక సాహిత్యమా ఏదైనా కానీ ఈ వాళ్ళకి అప్లై చేసుకుంటే అది వాస్తవం కళ్ళ ముందు కనిపిస్తుంది కదా కొల్లి రఘురామరెడ్డి అయినా ధనుంజయ రెడ్డి అయినా జవహర్ రెడ్డి అయినా ఏ టు జెడ్ ఏ రెడ్డి అయినా లేకపోతే ఇంకొక జాషువా అయినా పిఎస్ఆర్ ఆంజనేయులైనా వీళ్ళు అధికార మతంతో చట్టం రాజ్యాంగ రక్షణలో ఉన్న పదవుల్లో ఉన్నాం కదా అని చెప్పేసి ఒళ్ళు తెలియకుండా ఒళ్ళు కొవ్వెక్కి వ్యవహరిస్తే ప్రజల తరపున కాకుండా పీడించే పాలకుడు వైపు ఉండి క్రూరుల్లో వ్యవహరిస్తే డెఫినెట్గా కర్మ వదులుతుందని అదే జరుగుతుంది మన కలమది ఎవడో దీన్ని చేసింది కాదండి ఇది ఆరు నెలల క్రితం ఒక ఏడు నెలల క్రితం మన అక్టోబర్ ఈ నర్స్టర్ సెప్టెంబర్ ఇరవై మూడు ఆ రోజు నువ్వు చట్ట ప్రకారం వెళ్ళు రాజ్యాంగాన్ని అనుసరించు రూల్ ఆఫ్ లా పాటించు అని పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి చేసిన ఒక లెజెండరీ పొలిటీషియన్ ఈ దేశమే గర్వించదగ్గ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ కొల్లి రఘురామిన ఎలా బిహేవ్ చేశాడు చాలా వరస్ట్గా రోడ్గా ఈ బిహేవ్ చేశాడు ఆయన నిద్రిస్తుంటే తలుపు తట్టి ఆ బస్సులో లేపి కూర్చోబెట్టాడు మధ్యాహ్నం అది అవసరమా ఆయన ఎక్కడికైనా పారిపోతాడు ఈ జగన్లాగానే పారిపోడు కదా ఆయన మీద ఏమన్నా లుకౌట్ నోటీసులు ఉన్నాయా లేకపోతే కోర్టు నుంచి పర్మిషన్లు కావాలా ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే డెఫినెట్గా ఆయన అనుభవిస్తాడు ఈయనే కాదు అసత్య ప్రసారాలు వా వండి వాచ్ ఛానల్స్ కానీ వార్తా ప్రసార సాధనాలు కానీ పత్రికలు కానీ సాక్షి పత్రిక ఒకే రోజు పన్నెండు లక్షలు సర్క్యులేషన్ తోలు తీసేటప్పుడు ఎగురుతొంతా ఉన్నారంటే ఎక్కడైనా కనపడతాయి ఎవరు వీళ్ళు ఏం చెప్పలేదు వీళ్ళు ఇంకా అధికారంలో రావాలి వీళ్ళు ఏమి చెప్పట్లేదు ఏ ఆదేశాలు పట్టి ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు ఎవరికైనా ఎవరికాడు స్వయంగా నిర్ణయం తీసుకుంటున్న ప్రజలు ఆగ్రహ వేశాలతో రగిలిపోతున్నా అదే అందుకనే ఆ ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది ఇది ఏ ఒక్కళ్ళో చెప్తేనో లేదా ఎవరికాడు ఫీల్ అయ్యాడు ఒక్క గురయ్యారు ఈ దెయ్యాల కొంపలో ఉన్నట్టు అన్నది అందరికీ ఈ అంటడం అవసరం నుంచి ఈ దయ్యాన్ని తరమాలా లేకపోతే మనమన్నా వెళ్ళిపోవాలనుకున్నారు అందరూ వన్ టూ త్రీ నా దెయ్యం తరిమేశారు వాళ్ళ ఈ భూత పేత ప్రసాచాల చుట్టూ ఉన్న ఈ మాంత్రికులు వాళ్ళు చెప్పిన మంత్రగాళ్ళని వీళ్ళందరినీ ఎవరు తప్పించుకోలేడు జవహర్ రెడ్డికి ఒక్క నిమిషం ఇచ్చాడు ఒకే ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ వన్ మినిట్ ఇలాంటి పరిస్థితుల్లో రఘురామరెడ్డి వీళ్ళందరూ ఆంజనేయులు రెడ్డి గారిని డబ్బీగా పెట్టి వెనకాల వ్యవహారం నడిపించాడు సిఐడి చీఫ్ సంజయ్ పారిపోవడం ట్రై చేశాడు ఎక్కడికి తప్పించుకోలేరు అందరికీ కూడా లోకేష్ గారు రెడ్బుక్లో ఇలా అన్ని నమోదై ఉన్నాయి ఎవడెవడో ఎప్పుడు సిఏఎస్ దగ్గర నుంచి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు కూడా ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తి ఇది న్యాయం జరగాలి మీరు ఫాలోవరం కట్టేసి అమరావతి నిర్మించేసి ఇదొక పార్ట్ దాంతోపాటు సమాంతరంగా ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరగాలి ఆంధ్రప్రదేశ్ న్యాయం జరగటం అంటే ఇలాగ అకృత్యాలు చేసిన చట్టరాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డితో మొదలుకొని ఈ గ్యాంగ్ అందరినే ది జే గ్యాంగ్ అంటారు వీళ్ళందరి పని పట్టాలి వీళ్ళందరిని శిక్షించి బిహైండ్ ది బార్స్ కటకటాలి కానీ కూర్చోబెట్టాలి అలాగే వీళ్ళ కొల్లగొట్టిన ప్రభుత్వ ప్రజాధనాన్ని గోల్డ్ ఓడగొట్టి గోడకేసిన సున్నాన్ని కూడా లాక్కురావాలి ఇంట్లోంచి మొత్తం తీసుకొచ్చి పెట్టాలి ధర్మారెడ్డి రాజీనామా చేసేస్తే కరుణాకర్ రెడ్డిని వదిలేత్తారా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కట్టేలు కదిలే డబ్బు మొత్తం ఎర్ర చందనం దొంగలు ఎన్ని కోసారో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెళ్ళి పరిశీలన చేసి అది ఎప్పుడు కోసారో కూడా తెలుస్తుంది ఈ నెలలో కోసారా పోయిన సంవత్సరం కోసారా పదేళ్ళ క్రితం కోసారో తెలిసిపోద్ది అవన్నీ చెవిరెడ్డి భాస్కరెడ్డి దగ్గర వసూలు చేశారు ఇలాగా మన ఖజానాకి వీళ్ళందరి దగ్గర నుంచి ఈ దేశంలోనే కాదు విదేశాల్లో ఎక్కడున్నా సరే మొత్తం వసూలు చేసి తెచ్చి ఖజానాలు జమ్మేసి ఈ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేంద్రం అడగాల్సిన అవసరం ఉండదు వీళ్ళు కొట్టేసి డబ్బు జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్లు అప్పు చేసి రెండున్నర లక్షల కోట్లు పంచాను అన్నాడు మిగతా డబ్బు అతని దగ్గర వసూలు చేయాలి కాబట్టి ఈ రాష్ట్రంలో ఎవడో వరి అవ్వట్లేదు వాళ్ళు అట్టు అట్టుకి అటున్నర పెడతారు నేను అనుకుంటూ ఆరు అట్లు అనుకుంటున్నాను కర్మ సిద్ధాంతం ఎవరిని విడిచిపెట్టదో మీకు ఇక్కడ ఇంకో మాట చెప్తాను చూడండి కేబుల్ ఈ టీవీ చా ప్రసారాలు ఆఫీసర్ కదా వీళ్ళు ఎవరు చెప్పలేదు ఆ ఎస్ఎంఓలు వాళ్ళు ఉంటారు కదా కేబుల్ ప్రసారాలు చేసేవాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వార్నింగ్ ఇచ్చారట మీరు చెడు వార్తలు ప్రచారం చేసిన దుష్ప్రచారాలు చేసినా మీరు ఇంకా మీరు తీరు మారలేదు అంచే మేము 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 బ్యాన్ చేస్తున్నాం బ్యాన్ చేస్తాం ఓకే రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్